జరపాలనే నిర్ణయంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారితో ముఖాముఖి జరిపినప్పుడు వారు ఎన్నో విషయాలు వెల్లడించారు. నమస్కారం అండి.
నమస్తే. రాష్ట్ర ప్రభుత్వము స్థానిక సంస్థలో ఎన్నికలు జరిపే విషయం లోపల తన వైఖరి మార్చుకోవాలి. ఎందుకంటే హైకోర్టులో కేసు ఉన్నప్పుడు స్టే ఇవ్వలేదు, పాజిటివ్గా మాట్లాడింది, స్టే ఇవ్వలేదు. అయితే కొన్ని కామెంట్స్ అనేది చర్చ జరుగుతుంది కామన్గా. అనుకూలంగా జరిగింది, వ్యతిరేకంగా కూడా జరిగింది. అనుకూలంగా ఏమన్నది, జనాభా లెక్కలనే పెంచితే మంచి పరిణామం అని కోర్టు జడ్జిలే అన్నారు. రెండోది ఏంటంటే గవర్నర్ దగ్గర ఫైల్ పెండింగ్ ఉండగా ఎట్లా చేస్తారు, కొన్ని రోజులు వాయిదా చేస్తే ఏమవుతుంది అని అన్నారు. అల్టిమేట్గా చివరి జడ్జిమెంటు స్టే ఇవ్వలేదు, వీళ్ళు స్టే అడిగారు, ఇవ్వలేదు, ఒప్పుకోలేదు ఆయన. అయితే మేము అనేది ఏంటంటే ప్రభుత్వం ఈరోజు ఎన్నికల షెడ్యూల్ ప్రకటించింది, స్టే లేదు కాబట్టి నోటిఫికేషన్ 2 రోజుల్లో 3 రోజులు ఇవ్వచ్చు. ఎందుకు ఇవ్వలేదని మేము ప్రశ్నిస్తున్నాము. ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వకపోవడంతో ప్రజలల్లో అనేకమైనటువంటి డౌట్స్ క్రియేట్ అయినాయి. కాబట్టి ఖచ్చితంగా ఎన్నికల నోటిఫికేషన్ 9 కాదు, ముందే జరపాలి. ఎందుకంటే 8 నాడు కేసు ఉంది. ఆ కేసుకు మళ్ళా ప్రభుత్వ వాదన సరిగ్గా లేకపోయినా లేదా ఇంకా 5 మంది జడ్జీలకు పోయినా టైం తీసుకొని బీసీలకు వ్యతిరేకంగా మారే ప్రమాదం ఉంది అని బీసీలు అందరూ చాలా ఆందోళన చెందుతున్నారు. కాబట్టి ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా వెంటనే 9 కాకుండా 4-5 రూపాయలనే నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే జనాభా లెక్కలు తీశారు, అన్నీ చేశారు. మొదటి నుంచి కూడా మేము చెప్తున్నాం, దీన్ని ఈ కేసు గెలుస్తుంది. రాజ్యాంగబద్ధంగా 40 రిజర్వేషన్లు పెట్టారు. రాజ్యాంగంలో 242 D6 43 D6 ప్రకారం రాష్ట్ర ప్రభుత్వానికి అధికారం ఉంది, రాజ్యాంగ భద్రత ఉంది, జనాభా లెక్కలు తీశారు, న్యాయ వ్యవస్థ సపోర్ట్ ఉంది, అసెంబ్లీలో చట్టం చేశారు. చట్టము, రాజ్యాంగము, న్యాయ వ్యవస్థ అన్ని అనుకూలంగా ఉన్నాయి. అట్లాంటప్పుడు కేసు జాప్యం జరిగినా సుప్రీంకోర్టులో కూడా గెలుస్తుంది. సుప్రీంకోర్టుకైనా ఏమాయములైన అడ్వకేట్లను పెట్టి ఒక ఊపు ఊపుతాం. ఏం బీసీలు అంటే ఈ దేశంలో గౌరవం లేదా? వాళ్ళకి వాటా వాళ్ళకి ఇవ్వరా? ఇదే నా భారతదేశం, గొప్ప మహానుభావులు పుట్టిన భారతదేశం, స్వామి వివేకానందుడు పుట్టిన భారతదేశం, ఆది శంకరాచార్యుడు పుట్టిడు, గౌతమ బుద్ధుడు పుట్టిన దేశం, ధర్మము, న్యాయము, సత్యం. ఈ దేశం నేల నుంచే ఆ పదాలు వచ్చినాయి. గాలి పీల్చే గాలి, తాగే నీరు, నడిచే భూమి, పంచభూతాలు, ధర్మం, న్యాయం, సత్యం మీద పోయినటువంటి భారత భూమి ఇదేనా ఇక్కడ బీసీలకు జరిగే అన్యాయం మీద. కాబట్టి తప్పనిసరి గెలుస్తాం. 76 ఏళ్ళు అన్యాయం జరిగింది, ఇంకా అన్యాయం జరగడం ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదు. అందుకే దీన్ని ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకొని ముందుకు జరపాలి. లేకపోతే ఇంత దూరం వచ్చినాక కూడా వీళ్ళు జాప్యం చేసి కేసు కింద మీద చేస్తే రాష్ట్రంలో అల్లకల్లోలం జరుగుతుంది. వార్నింగ్ ఇస్తున్నాం, స్పష్టంగా కనిపిస్తుంది మీ మొండి వైఖరి. ఎవరు చేసిర్రు? అధికారులు చేసిర్రా? మంత్రుల జోక్యం ఉందా? నేను ముఖ్యమంత్రి అని చెప్పను, కానీ ఆయన లోపల మాట్లాడినప్పుడు ఆయన లోపల క్లియర్గా ఉన్నాడు. కానీ కొందరు మంత్రులు ఓపెన్గా మాట్లాడుతున్నారు జిల్లాలలో, 42 అయ్యేది కాదు, పోయేది కాదు, మేము దాన్ని అడ్డుకుంటాం ఏదో రకంగా, అధికారం మా చేతులుంది, సీఎం అనౌన్స్ చేసి అయిపోయినా మేమున్నాం కదా అధికారంలో, మేము మంత్రులం కామా, మేము అడ్డుకుంటామని చెప్పి ఓపెన్గా జిల్లాలో మాట్లాడుతుంటే మాకు ఫిర్యాదులు వచ్చాయి. కాబట్టి ముఖ్యమంత్రి దీనికి బాధ్యత వహించవలసి వస్తుంది. ఏ మంత్రి అడ్డుకున్నా, ఏ అధికారి అడ్డుకున్నా ఫైనల్ జడ్జిమెంట్ ముఖ్యమంత్రిదే. పంచాయతీరాజ్ యాక్ట్ ప్రకారం ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన 2 రోజుల్లో 3 రోజుల్లోనే నోటిఫికేషన్ ఇవ్వచ్చు. దాని ప్రకారం ఇవ్వాలి. 8 ఆడు మళ్ళా కేసు విచారణకు ఉంది, అప్పటిదాకా ఎందుకు ఆపుతారని నేను అడుగుతున్నా. ఎందుకు ఆపుతారు? వెంటనే నోటిఫికేషన్ జారీ చేయాలి. అప్పుడు మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి.